యేసు ప్రభు వారిని ఆ వెనక పక్క ఈపుల మీద బాగా ఇనప కొరడాలతో కొట్టారు. ఇనప కొరడాలతో కొడితే ఆ ఇనప కొరడాలు ఆ ఈపు మీద ఇలాగా చాలు చాలుగా చాలు చాలుగా దున్నుకుంటూ వచ్చింది. యేసు శరీరం అంతా గాయాలైపోయినాయండి. యేసు శరీరం అంతా గాయాలైపోయాయి. యేసు శరీరం గాయాలైపోయినాయి. మళ్ళీ యేసుని ముఖానికి గుడ్డగప్పి బాగా కొట్టారు. కొట్టినంత కొట్టి గుద్దారు. గుద్ది అంటారు, బోధకుడా నువ్వు బాగా ప్రవచనాలు చేస్తావంట కదా, ప్రవచనాలు చెప్పు, మిమ్మల్ని ఎవరు కొట్టారు మాకు చెప్పు అని అందరు యేసు ప్రభుని ఇలాగా ఆయన నిందించారు. తర్వాత యేసు ప్రభుని ఇలా తలకి ఒక కిరీటం పెట్టారు. ముళ్ళ కిరీటం తీసుకొచ్చి నెత్తిని పెట్టి పేటను కొట్టారు. ఆ ముళ్ళ కిరీటం లోన దిగిపోయింది. ఆ ప్రభువారు ఆ తలలో నుంచి రక్తమంతా కారుకుంటూ వస్తూ ఉంది. వారు ఎంత ఇబ్బంది పెట్టినా కానీ యేసు ప్రభు వారు వారిని ఒక్క మాట కూడా మాట్లాడాల, ఒక్కరిని కూడా యేసు ప్రభు వారు దూషించలేదండి. ఎన్నో గాయాలు చేశారు, ఎన్నో దూషణ మాటలు మాట్లాడారు, ముళ్ళ కిరీటం పెట్టారు, ఈ పంతా కొరడాలతో కొట్టేశారు. అన్నెత్తి నుంచి అది కాలు వరకు యేసే ఒళ్ళంతా పచ్చి పుండులాగా మాంసం ముద్దలాగా అయిపోయింది. చేతులకి సంకెళ్ళు వేశారు, చేతులకి శీల కొట్టారు, కాళ్ళకి శీల కొట్టారు. ఇంతగా వారు యేసు ప్రభుని వారు అంత ఇబ్బంది పెట్టినా అంత ఇబ్బంది పెట్టినా అంత ఇబ్బంది పెట్టినా కానీ యేసు ప్రభు వారు ఒక్క మాట కూడా మరి వారిని అనకుండా ఉన్నారండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరి ఇంత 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 ఓర్పు ఎలా వచ్చింది యేసయ్య కంటే, మన యేసు ప్రభు ప్రార్థన చేసేవారు, ప్రార్థన చేసేవారు, ప్రార్థన చేసేవారు. దేవుని బిడ్డలారా, మనము కూడా మన జీవితంలో బాగా ప్రార్థన చేసినప్పుడు మనకు దేవుడు ఆ ఓర్చుకునే విధానాన్ని మనకు ప్రభు అనుగ్రహిస్తారండి. అందరూ చెప్దామా? హల్లెలూయా. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే యేసు ప్రభు వారు భుజాల మీద ఆ సిలువ వేసి మోసుకుంటూ వెళ్ళారు. పెద్ద సిలువ తీసుకొచ్చి భుజాల మీద వేశారు యేసయ్యకి. ఆ సిలువ మహిళా కల్లా మోసుకుంటూ వెళ్తున్నారు. ఒక పక్క కొడుతున్నారు, ఒక పక్క సిలువ మేమంటున్నారు, ఒక పక్క కొడుతున్నారు, ఒక పక్క సిలువ మేమంటున్నారు. అలాగే యేసు ప్రభు వారు సిలువ మోసుకుంటా సిలువ మోసుకుంటా ఆ గొల్గొతా కొండ ఇలాగ ఎక్కారండి. యేసు ప్రభు వారు కింద నడవటమే కష్టము సిలువ ఎత్తుకొని, అలాంటిది ఇలాగ కొండ ఇలాగ హైట్లో ఉన్న కొండని ఇలాగ ఎక్కుకుంటూ నడుచుకుంటూ నడుచుకుంటా ఆ కొండంతా రాళ్ళతో నింపబడింది. ఆ రాళ్ళు మధ్యలో నడుచుకుంటూ నడుచుకుంటూ అలాగే కొండ మీద సిలువుని మోసుకుంటా మోసుకుంటూ యేసు ప్రభు వారు భుజాల మీద మోసుకుంటూ సిలువుని ఆ గొల్గొతా కొండకి పైకి ఎక్కారండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంతో ప్రభువారు ఎంతో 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 ఓర్చుకున్నారు. నిజంగా ఎవరు ఓర్చుకుంటారండి ఈ రోజుల్లో? అంతగా మాటలు మాట్లాడి అన్ని దెబ్బలు కొట్టి అంతగా చిత్రహింస పెడితే ఎవరు ఊరుకుంటారు, ఎవరు మౌనంగా ఉంటారండి? అయితే మరి యేసు ప్రభు వారు ఏ పాపము చేయలేదు, ఏ ద్రోహము చేయలేదు, ఎటువంటి మరి ఆ దోషాలు కూడా యేసు ప్రభు మీద ఏమీ లేవు. కానీ యేసు ప్రభు వారు ఆయన ఓర్చుకున్నట్లుగా లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.